ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ముఖ్యమంత్రి సీరియస్, టాప్ కీలక మంత్రి పైన ఇప్పుడే లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అందించారండి. ఆ వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం రసవత్తరంగా మారింది. ఇక పోలీసులతో ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య అనితారెడ్డి వివరించిన తీరుపై సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఘటనపైన మంత్రి రాంప్రసాద్తో ఫోన్లో మాట్లాడి ఆయన వివరణ సైతం కోరినట్టు సమాచారం. సోషల్ మీడియాలో మాధ్యమాల్లో ఇలాంటి ప్రజలకు త్వరితగతిన చేరుతాయని, కాబట్టి జాగ్రత్తగా ఉండాలని, మరోసారి ఇలాంటివి జరిగితే ఉపేక్షించబోనని సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా మంత్రిని సున్నితంగా హెచ్చరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో పోలీసులు పట్ల తన భార్య ప్రవర్తనపై విచారం వ్యక్తం చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి మళ్ళీ ఇలాంటివి పునరుత్థానం కాకుండా చూసుకుంటానని సమాచారం అయితే ఇచ్చారు. చూడండి, పోలీసులపై దౌర్జన్యం, ఈవిడ గారు మంత్రి లేదా ఎమ్మెల్యే అనుకో ఆకునూరు కాదు, ఇక రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి గారి భార్య.